హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే నేను జనరల్‌గా సాటర్‌డే ఏం చేస్తానంటే మార్నింగ్ టైమ్ వర్క్స్ అన్నీ చేసుకొని ఒక రెసిపీ గానీ, లేదంటే నేను చేసే వర్క్స్ అన్నీ కానీ మీతో షేర్ చేసుకుంటా ఉంటాను, శనివారం నాడు నేను పెట్టే వీడియోలో అయితే. కానీ ఈరోజు కొన్ని మిగతా వర్క్స్ ఉండటం వల్ల, ఇంట్లో కొంచెం బిజీ వర్క్స్ ఉండటం వల్ల అయితే నేనైతే ఈరోజు నేను చేసుకున్న వర్క్స్ అయితే పెట్టట్లేదండి. ఒకరోజు మధ్యాహ్నం పూట నిద్రపోకుండా కొన్ని పనులైతే చేసుకున్నాను. అది అవైతే ఈరోజైతే నేను షేర్ చేసుకుంటున్నాను మీతో అయితే ఈరోజు నేను. సో, ఒకరోజు మధ్యాహ్నం పూట అయితే ఇదైతే ఒక 1 వీక్ బ్యాక్ షూట్ చేసిన వీడియో యాక్చువల్‌గా. పెడదాం, పెడదాం అనుకుంటా ఉన్నాను. మిగతా వీడియోస్ పెడదామని చెప్పేసి మిగతా వీడియోస్ పెడతా ఉన్నాను. సో, ఈరోజైతే ఆ వీడియోకి టైం వచ్చని చెప్పొచ్చు. అందుకనైతే ఈ వీడియోని ఈరోజైతే మీ అందరితోనూ షేర్ చేస్తున్నాను. సో, ఒకరోజు మధ్యాహ్నం అయితే ఇంట్లో వేరే వర్క్ జరుగుతా ఉందనమాట. సో, వేరే వర్క్ జరుగుతుంది కదా! మనం ఎందుకులే టైం వేస్ట్ చేసుకోవటం, ఖాళీగా ఉండడం అని చెప్పేసి ఈరోజు మధ్యాహ్నం అయితే నాకు ఈవినింగ్ వర్క్స్ కూడా మధ్యాహ్నమే కంప్లీట్ చేసుకున్నాను. కానీ ఒక్కసారి కంప్లీట్ చేసాక అనిపించిందనమాట. ఒక్కసారయితే మధ్యాహ్నం నిద్రపోకపోతే ఇన్ని పనులు చేసుకోవచ్చా అనిపించింది. అలా అని నిద్రపోకుండా ఉండగలనా అంటే నేను ఎర్లీ మార్నింగ్ లెగుస్తానండి. మీ అందరికీ తెలిసిందే. సో, ఎర్లీ మార్నింగ్ లెగుస్తాను కాబట్టి నేను మధ్యాహ్నం కొంచెం టైర్డ్‌గా అనిపిస్తది నాకు. సో, కంపల్సరీగా ఒక half an hour to 1 hour అయితే రిలాక్స్ అవుతాను కంపల్సరీగా. సో, ఈరోజైతే నేను అలా చేయలేదు కాబట్టి ఆ వర్క్స్ అన్నీ చేసుకున్నాను. అలా అని నిద్రపోకూడదా అని కాదు, నిద్రపోవచ్చా అని కాదు. ఎవరి టైమింగ్స్‌ని బట్టి వాళ్ళైతే ఏదైనా మన టైం అడ్జస్ట్ చేసుకుంటా ఉంటాం గదా! సో, ఆ విధంగా అయితే ఎర్లీగా లేచేవాళ్ళైతే కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నిద్రపోతే కొంచెం బాడీ అనేది బాగా రిలాక్స్ అవుద్ది. కొంచెం లేట్‌గా లేచేవాళ్ళైతే మధ్యాహ్నం నిద్రపోకపోయినా ఏం కాదండి. వాళ్ళు చక్కగా డైలీ వర్క్స్ అయితే చేసేసుకోవచ్చనమాట. సో, ఇక్కడైతే నేను మా హస్బెండ్‌ది పట్టు పంచలుంటే గనక వాటినైతే నేను జిగ్‌జాగ్ చేస్తున్నాను. అక్కడేంటంటే అవి మనకి కొత్తవి తెచ్చినప్పుడు ఇలా పీచులు పోతా ఉంటాయి గదా! పీకో అంటారు గదా! మనం శారీస్ చేసుకుంటాం గదా! సైడ్ అంచులైతే. సో, అవైతే కుడతా ఉన్నాను. టవల్‌కి ప్లస్ పంచకి అయితే కుట్టేసి పెడుతున్నాను. చాలా రోజులైంది దీన్ని తీసుకొచ్చి. అది వాడుతున్నారు కానీ ఆయన అడగలేదు. నేను చేయలేదని చెప్పేసి ఇది ఇట్లా పెండింగ్ పెట్టేశాను. సో, ఖాళీగా ఉన్నాను కదా అని మిషన్ పెట్టేసైతే ఈరోజైతే ఈ పని చేశాను. ఈ తర్వాతైతే నా ప్యాంట్లు కొన్ని రిపేర్ చేసుకున్నానండి. అవేంటంటే పాత ప్యాంట్లకి కొత్త లుక్ ఇచ్చానని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. సో, అదేంటో మరి నాకే ఇలా అవుతుందా? మిగతా మీ అందరికి అవుతుందా? నాకైతే తెలియదు గానీ, నేను కొనేటప్పుడైతే నా ప్యాంట్ కొంచెం కిందకే ఉంటాయండి. నాకేంటంటే మరీ షార్ట్‌గా ఉంటే ఇష్టం ఉండదనమాట. ఎందుకంటే నేను కొంచెం హైట్ ఉంటాను గదా! షార్ట్ వేసుకుంటే బావుండదు అని చెప్పేసి నేను మరి అలాంటివి కొనుక్కుంటాను. కానీ అదేంటో మరి 2, 3 వాషెస్ అవ్వంగానే అవి బాగా షార్ట్ అయిపోతాయి. యాంకిల్స్ పైకొచ్చేస్తాయనమాట. బాగా యాంకిల్ లెంత్ ప్యాంట్ అంటారు కదా! దానికంటే ఇంకొంచెం పైకొచ్చేస్తాయి. సో, అందుకని చెప్పేసి నాకేంటంటే మరీ అంత షార్ట్ ఉంటే బావుండదనే ఉద్దేశంతో నేనైతే ఇలా లేస్ తెచ్చేసుకొని కొన్నిటికైతే ఇలా జాయిన్ చేసుకుంటా ఉంటాను. అప్పుడేంటంటే కొంచెం లెంతీగా అనిపిస్తాయి ప్యాంట్స్. చూసేదానికి కూడా కొంచెం ఫ్యాషనబుల్‌గా ఉంటది. లుక్ కూడా చాలా బావుంటదనమాట ప్యాంట్‌కైతే. సో, నా దగ్గరైతే 2 ప్యాంట్స్‌కి అలా ఉన్నాయి. నేను అప్పుడప్పుడు ఇలాగా డ్రెసెస్ కూడా వేసుకుంటానండి. డ్రెసెస్‌కి వేస్తాను, హ్యాండ్స్‌కి వేస్తాను, నెక్స్‌కి వేస్తాను. ఈ లేసెస్ అనేవి నాకైతే చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఒక్కోసారి కొన్ని నైటీస్ ఉంటాయి. మనం 1, 2 వాషెస్ చేయగానే నైటీస్ కొన్ని షార్ట్ అయిపోతా ఉంటాయి. సో, అలాంటి వాళ్ళకి షార్ట్‌గా నైటీ బాగోలేదనుకున్న వాళ్ళకి కనుక ఒక 2-3 మీటర్స్ కనుక ఇలాంటి లేసులు తెచ్చుకొని వేసుకుంటే కింద లుక్కు చాలా బావుంటది నైటీకి. అంతేకాకుండా ఫ్యాషనబుల్‌గా ఉంటుంది. మనకి కూడా షార్ట్ అనిపించదనమాట. ఇంత చిన్న లేసే కాకుండా దీంట్లోనే ఇంకొంచెం పెద్ద సైజ్ కూడా ఉంటాయండి. సేమ్ ఇట్లాగే ఉంటాయన్నమాట ఆ లేసులు కూడా. సో, అలాంటియన్నిటిని కూడా మనం ఇట్లా రీయూజ్ చేసుకొని చక్కగా మనం డ్రెసెస్‌కి గాని, లేదంటే ఇట్లాగా టాప్స్ షార్ట్ అయిన అనిపించిన మనం వేసుకునే డ్రెసెస్ గానీ, లేదంటే మనం ఏసుకున్న నైటీస్‌కి గానీ, ఒక్కోసారి హ్యాండ్స్ కూడా మనకి కొన్ని డ్రెసెస్‌కి చాలా చిన్న హ్యాండ్స్ ఇస్తా ఉంటారు. అలాంటి వాటికి కూడా మనం ఆ హ్యాండ్స్‌కి గనక ఈ లేస్ జాయిన్ చేసుకుంటే లుక్ అయితే అదిరిపోతది చెప్పాలంటే. ఒకసారి నెక్స్ గూడా మనకి ఎక్కువ లెంథీ లెక్క నెక్ అనిపించినప్పుడు కూడా దానికి ముందు గాని, లేదంటే మన ఆ డ్రెస్‌ని పట్టి మనం అది యాడ్ చేసుకోవాల్సొస్తది నెక్ దగ్గరైతే గనక. సో, నేనైతే ఇలాంటి కొన్ని కొన్ని పనులు చేస్తా ఉంటా అనమాట. ఎందుకంటే నాకు కొన్న వాటిని వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు బేసిక్‌గా. సో, అందుకని చెప్పేసి నేనైతే ఇలాగ దాన్నైతే కొత్త ప్యాంట్ పాత ప్యాంట్‌నయితే కొత్తగా మార్చేసుకొని ఇలా లేస్ అయితే యాడ్ చేసుకున్నాను. సో, లుక్ అయితే చాలా బావుంటదండి. నిజంగా చెప్పాలంటే మనకి చాలా స్టైలిష్‌గా అనిపిస్తది. కింద కూడా అదొక టైప్‌గా బావుంటదనమాట. ఇలా లెగిన్స్‌కి కూడా మనకు కావాలంటే లెగిన్స్‌కి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా బావుంటుంది. సో, నేనైతే ఈరోజైతే ఈ 2 పనులతో పాటైతే ఇంకా కొన్ని పనులు చేసుకున్నాను. అవి కూడా మీకు ముందు షేర్ చేస్తా ఉంటానండి. సో, వీటి లుక్ అయితే ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంతకీ ఇవి ఎంత కాస్ట్ ఉంటుందో చెప్పలేదు కదా మీతో నేను. సో, ఇవైతే మీటరు 20 రూపీస్ కానీ, 30 రూపీస్ కానీ ఉంటదండి. ఇంకొంచెం పెద్ద లేస్ అయితే గనక 30 రూపీస్ ఉంటది. ఇది కొంచెం చిన్న సైజ్ కాబట్టి ఇదైతే 20 రూపీస్ పడింది నాకు. ఇదేంటంటే ఇంకా కొంచెం పెద్దది ఉంటదనమాట లెంత్ అయితే. అలా ఉంటాయి. అయి కూడా బావుంటాయి చెప్పాలంటే కూడా. మనకి డ్రెసెస్ గానీ, నైటీస్ కానీ చాలా బాగా సెట్ అవుతుందని చెప్పా కదా! చూసారా, ప్యాంట్ అయితే కొత్త లుక్ వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్‌గా ప్యాంట్ వేసుకొని పిక్ పెడదాం అనుకున్నాను. కానీ నాకైతే కుదరలేదనమాట వేసుకున్నప్పుడు తీయటం. సో, ఇది అయిపోయిన తర్వాతయితే ఇంక నేను మార్నింగ్ మనం యూజ్ చేసుకున్న టవల్స్ అన్నీ ఉంటాయి గదా! ఆ టవల్స్ అన్నీ గూడా మనం డ్రై చేస్తాం గదా! సో, నాకు అలాగా ఈవినింగ్ వరకు అలా హ్యాంగ్ అయితే ఇష్టం ఉండదు. సో, మధ్యాహ్నం కొంచెం వర్క్ ముందు ఈవినింగ్ షెడ్యూల్‌లో నేనైతే అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తాను. సో, ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. బిందు ఇందాక ఒక డ్రెస్‌లో ఉన్నావు, ఇప్పుడు ఒక డ్రెస్‌లో ఉన్నావు. అంటే ఇది 2 రోజులు షూట్ చేసావా అని అనుకుంటారేమో మీరు. యాక్చువల్‌గా ఇది మొత్తం ఒకరోజే షూట్ చేశానండి. యాక్చువల్‌గా మిషన్ కుట్టేసిన తర్వాత కాఫీ తాగుదామని చెప్పేసి కాఫీ కలుపుకొని తాగుతా ఉన్నాను. ఒకటి అందుకోబోయి రిమోటో ఏదో తీసుకోబోయి దబక్కన చేయి జారిపోయిందనమాట. జారిపోయి మొత్తం గ్లాస్‌లో కాఫీ మొత్తం పోయినాయి. సో, దానివల్ల ఏంటంటే డ్రెస్ మొత్తం పాడైపోయింది. ఇంకా స్కూలుకి కూడా వెళ్ళాలి గదా నేను. సో, అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్ మొత్తం మార్చేసుకున్నాను. ఎందుకంటే అలాగెళ్తే బాగుండదు. తడిగా అయిపోద్ది కదా డ్రెస్ క్లీన్ చేసేసినప్పుడు. సో, అందుకని చెప్పేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ స్కూలుకి వెళ్ళేటప్పుడు స్కూలుకి వెళ్ళాననమాట. సో, ఇక్కడైతే అన్నీ అయితే ఫోల్డ్ చేసేసుకుంటున్నాను నేనైతే. సో, ఇక్కడైతే పైన మీకు చూస్తే గమనించొచ్చు. ఇక్కడ టవల్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసి డైలీ కూడా ఇలాగే ఫోల్డ్ చేసి పెట్టేస్తా ఈవినింగ్ టైమ్ అయితే. ఎందుకంటే మనకి చూసేదానికి కొంచెం నీట్‌గా ఉంటుంది. మనకు అవసరం లేకపోయినప్పుడు కూడా అలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి కొంచెం స్పేస్ అనేది మనకేదైనా అవసరమైనప్పుడు డ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసైతే నేనైతే ఈవినింగ్ టైమ్ ఎక్కువ ఇలాగ చేస్తా ఉంటాను. ఈవినింగ్ మనం ఎళ్ళేటప్పుడు గానీ, స్కూల్‌కెళ్ళేటప్పుడు ముందు గానీ, లేదంటే వచ్చిన తర్వాత గానీ ఇలా చేసేసుకున్నాననమాట. ఈరోజైతే నేను బేసిక్‌గా ఖాళీగా ఉన్నా అని చెప్పా కదా! సో, అందుకననమాట. సో, ఇంకిక్కడైతే నాకు డోర్స్ అవన్నీ ఉంటాయి గదా! ఈ మధ్య కాలంలో కొంచెం మంకీస్ బాగా వస్తున్నాయనమాట మా ఇంటి దగ్గరికి. అందుకని నేను లేకపోతే ఆ డోర్స్ ఓపెన్ చేసి ఎళ్ళిపోతే గనక మంకీస్ ఇంట్లోకి దూరేసి ఫ్రూట్స్ అన్నీ ఆగం చేసేస్తున్నాయి చెప్పాలంటే. సో, అందుకని చెప్పేసి కంపల్సరీగా నేను వెళ్ళేటప్పుడు ఈ విధంగా డోర్స్ అయితే క్లోజ్ చేసేసుకొని వెళ్తాను. ఇదంతా స్కూలుకి వెళ్ళే ముందండి. ఇంకా చాలా టైం ఉంది యాక్చువల్‌గా స్కూలుకెళ్ళటానికి కూడా. కానీ ఈ వర్క్స్ అన్నీ ఇంకొకసారి లేచాను గదా! ఈ పనులన్నీ చేసేసుకుందాం అని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటా ఉన్నాను. ఇంకెట్లాగో ఆ నిద్ర టైము దాటిపోతే ఇంక నిద్ర కూడా పట్టదనమాట చెప్పాలంటే. ఇంకా తర్వాతొచ్చేసరికి విండోస్. విండోస్ ఏంటంటే నాకు మార్నింగ్ అందరూ ఎళ్ళిపోయిన తర్వాత విండోస్ ఓపెన్ చేసుకుంటాను. అందరూ వచ్చే ముందుకే విండోస్ అయితే క్లోజ్ చేస్తాననమాట. నాకు విండోస్ వేసిన దోమలైతే రావండి. కాపోతే ఏంటంటే కొంచెం అంత ట్రాన్స్‌పరెంట్‌గా మనం లైటేసామంటే మనం బయటికి కనపడతా ఉంటాం అనమాట ట్రాన్స్‌పరెంట్‌గా. అందుకని చెప్పేసి నేను డోర్స్ వేసేసుకుంటా. నైట్ ఎప్పుడో వేసే కంటే పెందలాడే వేసేసుకుంటే అయిపోద్దని. ఈవెన్ ఏంటంటే నేను ఈవినింగ్ 5, 5:30 కల్లా అన్ని డోర్స్ కూడా క్లోజ్ చేస్తాను. ఎందుకంటే దోమలు బాగా ఉంటాయండి మాకైతే ఇక్కడ. కొంచెం ఏ సీజన్ అయినా సరే బాగా ఈవినింగ్ టైంలో ఎక్కువ దోమలొచ్చేస్తా ఉంటాయి. అందులో కొంచెం ఫీవర్స్ అవన్నీ ఇప్పుడు ఎక్కువ ఉంటున్నాయి గదా! అందుకని ఈవినింగ్ టైంలో ఇలా క్లోజ్ చేస్తాననమాట. సో, ఇంకిక్కడైతే గిన్నెలు కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. ఒక పనెమ్మట పని చేసేసుకుంటే అంటే తొందరగా అయిపోద్ది అని చెప్తా ఉంటది మా అమ్మ కూడా. అందుకని చెప్పేసి ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటా ఇట్లా గిన్నెలు కూడా కడిగి పెట్టేసుకున్నాను. సో, నాకు అతి బద్ధకమైన పని ఏందని చెప్పాలంటే పాలు కాయటం. పాలు కాచేటప్పుడు దాని దగ్గర నుంచొని పాలు కాయాలంటే నాకు చాలా బద్ధకం అనమాట. అందుకని పాలు పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా పనంతా చేసేసుకున్నాను. ఇంకా తర్వాత బాబీ వస్తాడని చెప్పేసి పాలు కూడా కలిపి పెట్టాను. బాబీ వేడి వేడి పాలు అస్సలు తాగడు. వాడికి పాలు చల్లారిపోయి ఉండాలన్నమాట. అందుకని వాడొచ్చే లోపల పాలు చల్లారిపోతాయి అని చెప్పేసి బాదం పప్పు అను ఇంకా పాలు గూడా పంచదార వేసేసి అయితే కలిపేసి పెట్టేసాననమాట. సో, బాదం పప్పు వచ్చేసరికి ఒకరోజు మార్నింగ్ అయితే మార్నింగ్ పెడతాను. ఒకరోజు ఈవినింగ్ అయితే ఈవినింగ్ పెడతాననమాట. అంటే ఒకరోజు మార్నింగ్ కూడా తినకుండా వెళ్ళిపోతాడు. ఒకరోజు ఉన్నా కూడా తినడనమాట. సో, అందుకని. సో, ఇంకిక్కడైతే అది కూడా అయిపోయిన తర్వాత నేనైతే ఒక కర్రీ కూడా చేసి పెట్టానండి. ఈరోజైతే చపాతీ చేద్దాం అనుకున్నాను. సో, చపాతీలోకి అయితే పన్నీర్ బటర్ మసాలా చేద్దాం అని చెప్పేసి కర్రీ చేశాను. సో, ఇదైతే క్విక్‌గా మీకు రెసిపీ అయితే షేర్ చేస్తాను. మీ అందరికీ తెలిసిన రెసిపీయే. ఒకవేళ ఎవరికన్నా తెలియని వాళ్ళుంటే గనక వాళ్ళకి ఉపయోగపడుద్ది కదా అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ గాని, బటర్ గాని వేసుకుంటే చాలా బావుంటుంది. దాంట్లో 2 యాలకులు, 2 లవంగాలు, 2 చెక్క వేసేసుకొని అవి కొంచెం స్ప్లిట్ అవుతాయి కదా! స్ప్లిట్ అయిన తర్వాత టమాటాలు, ఆనియన్స్, జీలకర్ర, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. కొంతమంది అల్లం, వెల్లుల్లి కూడా దీంట్లోనే వేసుకొని మగ్గించేస్తారండి. సో, నేనైతే ఈ మూడిటిని మాత్రమే మగ్గించుకుంటాను. ఎంత బాగా మగ్గితే కర్రీ అంత బావుంటుందనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మనకి టేస్ట్ అయితే చాలా బావుంటుంది. ఇంకా 2 మినిట్స్ అలా తిప్పేసి నేనైతే మూత పెట్టేసి మగ్గించేసుకున్నాను. చక్కగా మగ్గిన తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టేసేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం వేడి చల్లారిన తర్వాత. ఆ తర్వాత అదే ప్యాన్‌లో బటర్ వేసేసుకొని, బటర్ గాని, బటర్ లేకపోతే నూనె కంటే కూడా నెయ్యి బావుంటుందండి. నెయ్యి వాడుకోవచ్చు. ఆ తర్వాత దాంట్లో ఒక బిర్యానీ ఆకు వేసి, షాజీరా ఉంటే షాజీరా వేసుకోవచ్చు. కొంతమంది వేసుకుంటారు. కొంతమంది వేసుకోరు. ఇక్కడ నా దగ్గర కూడా లేదనమాట. అందుకని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయే వరకి కొంచెం తిప్పుకోవాలనమాట. అంతా అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసిన టమాటా, ఆనియన్, జీడిపప్పు పేస్ట్ ఉంది కదా! దాన్ని కూడా మనం దీంట్లో వేసేసుకొని కొంచెం సేపయితే మగ్గించుకోవాలి. సో, ఇవి మగ్గేటప్పుడే కొంచెం కారమను, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని గనక మగ్గిస్తే గనక ఇంక మొత్తం ఆ మసాలాకంతా బాగా పట్టేస్తుంది కదా! సో, ఆ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అయితే కసూరి మేతి వేస్తే బావుంటుందండి. మన పన్నీర్ కర్రీస్‌కి ఏదైనా సరే కసూరి మేతిని యాడ్ చేస్తే గనక టేస్ట్ బావుంటుందంటారు. సో, నేను కూడా కసూరి మేతి యాడ్ చేస్తాను. సో, ఈరోజైతే నా దగ్గర కూడా లేదనమాట. అందుకని చెప్పి నేను కూడా ఇక్కడ కొత్తిమీరేసాను. సో, కొత్తిమీర వేసే ముందైతే ఇలాగా పన్నీర్ ముక్కలైతే వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తెచ్చుకుంటాం కదండీ! బయట నుంచి కూడా ఫ్రిడ్జ్‌లోనే ఉంటాయి కదా అవన్నీ. సో, ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం వాడే ముందు ఒక 5 నిమిషాలు గోరువెచ్చని నీళ్ళలో గనక వేసి ఉంచి తర్వాత తీస్తే గనక పన్నీర్ ముక్కలు చక్కగా సాఫ్ట్‌గా అవుతాయి. సో, దానిని వేసుకుంటే గనక బావుంటుంది. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే గనక మన కూర రెడీ అయిపోయినట్టే అండి. సో, ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికి నచ్చిందనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరూ బావుండాలి. అందరిలో.